ఆర్బీకే ఛానల్ వీక్షిస్తున్న రైతు సోదరులకు నమస్కారం. ఈరోజు అభ్యుదయ రైతుల పరిచయ వేదిక కార్యక్రమానికి శ్రీ సత్యసాయి జిల్లా పెనుకొండ మండలం గొల్లపల్లి గ్రామానికి చెందిన అభ్యుదయ రైతు శ్రీ టంగటూరి ముకుంద గారు ఆర్బీకే స్టూడియోకి ఇచ్చేశారు. నమస్తే ముకుంద గారు.
నమస్తే.
వీరు మొక్కజొన్న సాగులో మెరుగైన నాటే విధానాలు ఆచరిస్తున్నారు. ముకుంద గారు, మొక్కజొన్న ఏ ఏ సీజన్లో సాగు చేస్తారు?
మొక్కజొన్న సాగు చేసేటప్పుడు ఖరీఫ్లో సాగు చేస్తాం. మే నెలలో కానీ జూన్లో కానీ ఆ మధ్యకాలంలో సాగు చేస్తాం. భూమిని సారవంతంగా పెంచుకొని పశువుల ఎరువు కానీ గొర్రెల మందపు కానీ బాగా కల్టివేషన్తో ట్రాక్టర్తో బాగా దున్నిచ్చేసి రోటవేట్ కొట్టిన తర్వాత 3x3 drip ద్వారా మనం విత్తనం నాటుతాం.
మొక్కజొన్న విత్తనాలు నాటే విధానం గురించి వివరిస్తారా?
మొక్కజొన్న నాటే విధానం ఒక అడుగు వెడల్పుతో ఆ లాటర్ పైప్కి ఒక అడుగు మధ్య దూరము, అర్ధ అడుగు ఒక సైడ్ విత్తనం దూరం.
ఎంత విత్తన మోతాదు అవసరం అవుతుందండి ఈ పద్ధతి?
ఈ పద్ధతిలో ఎకరాకు వచ్చి 10 కేజీల వరకు మనకి విత్తనము మనకి అవుతుంది.
ఇప్పుడు ఈ పద్ధతి మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఫాలో అవుతున్నారు?
ఈ పద్ధతి వచ్చి 3-4 ఇయర్స్ నుంచి ఈ పద్ధతి ద్వారా మనకి అధిక లాభాలు మనకి వస్తున్నాయి, అధిక దిగుబడి కూడా వస్తుంది.
ఈ పద్ధతి వల్ల ఏమేమి లాభాలు ఉన్నాయి?
ఈ పద్ధతి వల్ల మనకి మొట్టమొదటి లేబర్ తగ్గుతుంది, కలప నివారించుకోవచ్చు, డ్రిప్ ఎరువులు కూడా మనము ఇడుచుకోవచ్చు. డ్రిప్ ఎరువులు కానీ మనం ఏ కావాలన్నా కూడా మనం మొక్కకు డైరెక్ట్గా అందుతుంది.
మొక్కజొన్న సాగు చేయడానికి ఖర్చు ఎంత అవుతుంది?
మొక్కజొన్నలో సాగు చేయడానికి మొదటి కల్టివేషన్ అప్పటి నుంచి ఎండింగ్ స్టేజ్ వరకు 20,000 నుంచి 26, 27 వరకు మనకి ఖర్చు అవుతుంది.
దిగుబడి ఎంత వస్తుంది?
దిగుబడి మేలైన బాగా మనము ఈ పంట పెట్టిన తర్వాత మనం శ్రద్ధగా మనం చూసుకుంటే 40 నుంచి 50 క్వింటాల వరకు మనకి దిగుబడి వస్తుంది.
మొక్కజొన్నలో ఖర్చులు పోను నికర ఆదాయం ఎంత వస్తుంది?
మనకి ఖర్చులు పోను నికరాదాయం అంటే ఇప్పుడు ఈ రేట్లు బట్టి 2,250 రూపాయలు క్వింటాలుగా ఇదే రేటు బట్టి ఉంటే మనకు ఖర్చులు ఎకరాకు వచ్చి 25,000 రూపాయలు. 25,000 రూపాయలు పోతూ మనకి 50 క్వింటాలకి 1,12,500 అవుతుంది. 80-90 వరకు మనకి మిగులుబాటు అవుతుంది.
మీరు మొక్కజొన్న 2 సీజన్లలో పండిస్తానన్నారు కదా, ఒకే పొలంలో 2 సీజన్లు వేస్తారా?
లేదు మేడం, ఒకే సీజన్లో 2 పంటలు వేయము. ఈ పొలంలో మొక్కజొన్న వేస్తే ఇంకో పొలంలో మొక్కజొన్న వేసిన పంటలో వేరుశనగ కానీ వేరే పంట కానీ పంట మార్పు చేస్తాం. పంట మార్పు చేస్తే మనకి చాలా వరకు అధిక లాభాలు వస్తాయి, పంటకి రోగాలు రావు, అధిక దిగుబడి వస్తుంది మెయిన్.
మొక్కజొన్నలో ఆచరించే మెరుగైన నాటే విధానాలు, అదేవిధంగా పంట మార్పిడి వలన కలిగే ప్రయోజనాల గురించి కూడా ఆర్బీకే ఛానల్ ద్వారా తోటి రైతు సోదరులకు చక్కగా వివరించారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలు మేడం.